దేవుడికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా ఒక్క కొబ్బరికాయ కొడితే వచ్చేటువంటి సంతృప్తి వేరే కదండి. అయితే ఇంతకీ కొబ్బరికాయ ఎక్కడి నుంచి పుట్టింది, కొబ్బరికాయలో ఏ ఏ దేవతలు ఉంటారు, అలాగే కొబ్బరికాయని శ్రీఫలం అని ఎందుకంటారు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు త్రిపురాసుర సంహారం చేయడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా సాధ్యం కావట్లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు గణపతిని పూజించకుండా ఏ పనైనా సాధ్యమవుతుందా అని అనగానే శివుడు గణపతిని పూజించి నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించలేదు. ఏదిచ్చినా కూడా వద్దనే అంటాడు. పార్వతి నా బిడ్డకు మోదకాలంటే ఎంతో ఇష్టం కదా అనేసి మోదకాలు కూడా పెడుతుంది. అవి కూడా వద్దని అంటారు. విసుగొచ్చిన శివయ్య నీకేం కావాలో చెప్పు నాయనా అని అడగగా నీ తలపండు సమర్పించమని అంటాడు గణపతి. తన తండ్రి శిరస్సునే నైవేద్యంగా సమర్పించమని అంటున్నాడు అంటే ఇందులో ఏదో మర్మం ఉందని ఈశ్వరుడు ధ్యానంలో అంతర్ముఖుడై దోసిలి పట్టగా ఆయన శిరస్సు నుంచి నున్నటి గుండ్రగా ఉన్నటువంటి పదార్థం చేతిలో పడుతుంది. పరమేశ్వరుడు త్రినేత్రుడు కదా. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఆయన కన్నుల కింద ఉన్నట్టుగానే ఆ పదార్థానికి ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణుల శక్తి అందులోకి స్థాపితమై ఉన్నాయి. శివుడి తలలోని గంగమ్మ జల రూపంలో అందులోకి ప్రవేశిస్తుంది. పార్వతీదేవి శాకంబరీదేవి స్వరూపంగా తెల్లగా తినే పదార్థంలా మారి అందులో చేరింది. ఈ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టగా ప్రీతిగా తిని ఒక వరం ఇస్తాడు. దీన్ని శ్రీఫలం అని అంటారు. ఎందుకంటే ఇందులో లక్ష్మీనారాయణులు కూడా ఉన్నారు కాబట్టి. ఇది లేనిదే ఏ పూజ కూడా సంపూర్ణం కాదు. అందుకే కొబ్బరికాయకు అంతటి విశిష్టత. ఇంతకీ కొబ్బరికాయ కొట్టే ముందర కొంచెం పిలక ఉండాలి, అదేనండి కొంచెం పీచు ఉండాలి అని అంటారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి పీచు మొత్తం తీసేస్తే గుండ్రంగా శివలింగ ఆకారంలో మూడు కన్నులతో కనిపిస్తుంది. కొబ్బరికాయ కొట్టాలంటే మనకు బాధగా ఉండి కొట్టలేము. అందుకే కొబ్బరికాయ కొట్టే ముందర కొంచెం పిలక అంటే పీచు ఉంచేసి కొడుతూ ఉంటాము. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచు కొంచెం ఉంచి కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఆ ఉన్న పీచును తీసేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఇది దక్షిణ భారతదేశంలో పాటిస్తారు. కానీ మళ్ళీ ఉత్తర భారతదేశంలో ఈ పీచు లేకుండానే కొడుతూ ఉంటారు. తెలుసుకున్నారు కదండి కొబ్బరికాయ ఎలా పుట్టింది, దాని విశిష్టత ఏంటి అనే విషయాలను గురించి. ఇదంతా గణేష్ పురాణంలో ఉందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.